మా వాడికైతే జలుబు చేసి పిచ్చి పిచ్చిగా.
కోల్డ్ మనకి ఈజీగా తగ్గాలంటే మనం ఇంట్లో తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి, తొందరగా ఎలా తగ్గించుకోవాలనేది అయితే ఇప్పుడైతే మనం ఈ వీడియోలో చూద్దాము. హాస్పిటల్కి వెళ్ళకుండా పద్దాక హాస్పిటల్ చుట్టూ తిరగకుండా మనం ఇంట్లోనే ఈజీగా కోల్డ్కి అండ్ కఫ్కి అయితే రెమెడీస్ చూద్దాం అనమాట. ఇదైతే వచ్చేసి ఫస్ట్ రెమెడీ, తమలపాకు మీద ఆముదం రాసి బాగా కొంచెం హీట్ చేయాలన్నమాట. హీట్ చేసి మాడుకైతే పెట్టాలి. హీట్ చేసే ప్రాసెస్లో మీరు ఏదైనా యూజ్ చేయొచ్చు అనమాట. లైక్ గ్యాస్ are దీపం అయినా ఏదైనా యూజ్ చేయొచ్చు. వాళ్ళు బేర్ చేయగలిగేంత హీట్ని అయితే మనం హీట్ చేయాలన్నమాట. లైట్గా హీట్ చేసినా సరిపోద్ది. మా వాడైతే అసలు ఈ మధ్య ఒక్క దగ్గర ఉండట్లేదు అనమాట. ప్రతిసారి లెగవాలని చిరాకు చిరాకుగా ఉంటున్నాడు. సో చూసారు కదా, అట్లా మాడు మీద అయితే పెట్టాలన్నమాట. ఆముదమైన కోకోనట్ ఆయిల్ అయినా ఏదైనా పెట్టచ్చు. ఆముదం కాకపోతే బాగా పనిచేస్తుంది. అండ్ సెకండ్ రెమెడీ వచ్చేసి తమలపాకుకి విక్స్ రాయాలన్నమాట. మాకు ఇక్కడ ఇలాంటి తమలపాకులే దొరికినాయి, ప్లీజ్ ఇగ్నోర్. ఇండియాలో అయితే ఫ్రెష్ దొరుకుతాయి, కానీ ఇక్కడ అలా దొరకవు కదా. ఇండియా నుంచి తీసుకుని వచ్చి ఇక్కడ అమ్ముతారు కదా, సో కొంచెం వాడిపోయినాయి. ఎవరైనా కావాలంటే ఫాల్కన్లో దొరుకుతున్నాయి తమలపాకులు, వెళ్ళి కొనుక్కోండి. వన్ పౌండ్కి త్రీ అట్లా వస్తున్నాయి అన్నమాట. అండ్ ఆల్సో అరిటాకులు కూడా అమ్ముతున్నారు అక్కడ, నేను నిన్న చూశాను. ఇట్లా ఛాతి మీద పెట్టేసి బాగా బటన్స్ పెట్టేయాలన్నమాట. బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్న ఈజీగా రిలీఫ్ ఇస్తుంది, because Vicks కదా. నైట్ టైం ఎక్కువ ప్రిఫర్ చేయండి, మార్నింగ్ టైము అంతగా ఉంచుకోరు కదా, నైట్ అయితే కదలకుండా పండుకుంటారు కాబట్టి ఈజీగా తగ్గిద్ది అనమాట. ఈ రెమెడీస్ అయితే కొంచెం రిలీఫ్ ఇస్తాయి వాళ్ళకి. అంటే బాగా కోల్డ్గా ఫీల్ అవుతున్నప్పుడు కొంచెం రిలీఫ్గా ఫీల్ అవుతారనమాట. Because పెద్దవాళ్ళలాగా అయితే అన్నీ చెప్పుకోలేరు కదా వాళ్ళు బయటికి. మనమైతే ఏదో ఒకటి ట్యాబ్లెట్స్ వేసుకున్నాం లేకపోతే ఎట్లాగో తగ్గించుకుంటాం, కానీ వాళ్ళు అలా కాదు కాబట్టి వాళ్ళకి మనం కేర్ తీసుకోవాలి. అండ్ మా త్రియాంష్ బాబుకి అయితే ఇక్కడ ఎన్హెచ్ఎస్ లేదనమాట. ఎందుకంటే because నా వీసా అయిపోతుంది కదా, పిఎస్డబ్ల్యూ వేసుకునే టైంకి వాడికి అప్పుడే వస్తుంది అనమాట ఎన్హెచ్ఎస్. సో ప్రతిదీ మేము జాగ్రత్తగా చూసు ఇక్కడ ఎన్హెచ్ఎస్ ఉంటేనే, ఐడి ఉంటేనే ఇక్కడ చూస్తారనమాట. లేదంటేనేమో బయట చూయించుకోవాలి ప్రైవేట్గా. ప్రైవేట్గా చూయించుకోవాలంటే చాలా కాస్ట్ అయ్యిద్ది. హాస్పిటాలిటీ గురించి అండ్ ఎలా రిజిస్టర్ అవ్వాలి ఎన్హెచ్ఎస్లో అనే వాటి గురించి నేను వీడియో చేస్తాను, ఫుల్ వీడియో. సో అవన్నీ మీకు రావాలంటే subscribe to my channel. Next ఈ డ్రాప్స్ అనమాట. బట్ డైలీ అయితే నేనైతే ప్రిఫర్ చేయను, because మనమే ఎక్కువ మెడిసిన్స్ యూజ్ చేయొద్దు అనుకుంటాము. బట్ అలాంటిది చిన్నపిల్లలకి ఎక్కువ వాడటం కరెక్ట్ కాదు కదా. ఎప్పుడైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ లైక్ బాగా ఎక్కువగా ఉన్నప్పుడు కోల్డ్ అట్లా. ఈ మధ్య మా వాడికైతే సెన్సెస్ బాగా తెలుస్తున్నాయి అనమాట. లైక్ ఎట్లా అంటే టేస్ట్ బడ్స్ ఉంటాయి కదా, అవన్నీ వాడికి తెలుస్తున్నాయి. నేనైతే ఈ డ్రాప్స్ అయితే యూజ్ చేశాను. మీరైతే ఒకటే గుర్తుపెట్టుకోండి, డాక్టర్ రెడ్డీస్ అనేది ఉంటుంది, అవే తీసుకోండి, అదే బాగా పనిచేస్తుంది పిల్లలకైనా మనకైనా ఉంటాయి అదే కంపెనీ. సో ఇదైతే ఇట్లా ఉంటుంది అనమాట. లోపల ఫిఫ్టీన్ ఎంఎల్, ఇది సిక్స్ డ్రాప్స్ అయితే వేయాలి, సిక్స్ అంతే. ఆ డోస్ అయితే వాళ్ళకి సరిపోతుంది. ప్రజెంట్ మా వాడికి కూడా సిక్స్ డ్రాప్స్ వేస్తున్నాం. ఇదైతే కోల్డ్కి కఫ్ రెండింటికి పనికి వస్తుంది. అండ్ అనదర్ వన్ వచ్చేసి బేబీ రబ్బే వాడాలి, I mean baby విక్సే వాడాలి. మన విక్స్ చాలా పవర్గా ఉంటుంది, అంటే పవర్ ఎక్కువగా ఉంటుంది. వాళ్ళకి సపరేట్గా బేబీ విక్స్ రబ్ అది సపరేట్గా తయారు చేస్తారు. అండ్ అనదర్ వన్ వచ్చేసి నాజిల్ స్ప్రే అనమాట. నాజిల్స్ బ్లాక్ అవుతూ ఉంటాయి నైట్ టైము కోల్డ్ వల్ల. సో ఇదైతే దానికి రిలీఫ్ ఇస్తుంది, చాలా రిలీఫ్ ఇస్తుంది అనమాట. పెద్దవాళ్ళు కూడా ఇదే యూజ్ చేయమని చెప్తారు. సో చిన్న వాళ్ళకి వేరే డోసు, పెద్దవాళ్ళకి వేరే డోసు. మా వాడికైతే సింగిల్ సింగిల్ డోస్ అనమాట, అంటే అటొక డ్రాప్ ఇటొక డ్రాప్ అనమాట. అరౌండ్ మాకు ఇది సిక్స్టీ ఫోర్ రూపీస్ పడ్డది అనమాట. ఇది నేను యూజ్ చేసిన బాటిల్.
ఈ వ్లాగ్ అయితే ఇంతే. That's it for today's vlog. Bye.